Print and electronic media మిత్రులందరికీ పేరు పేరున నమస్కారాలు. ఈ నెల 20 తారీఖు మన ప్రియతమ అధ్యక్షురాలు కల్వకుంట్ల కవితమ్మ గారు షాద్నగర్ పర్యటన భాగంగా హాస్టల్లో విజిట్ చేయడము, అదేవిధంగా ప్రజా సమస్యలపైన జరుగుతున్నటువంటి గత ప్రభుత్వంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వం కానీ మరియు కాంగ్రెస్ ప్రభుత్వం కానీ అభివృద్ధి కుంటుకట్టకపోయింది. ఇప్పటికే తెలంగాణ రాష్ట్రము ఏర్పడ్డ తర్వాత వచ్చిన తెలంగాణ నీళ్లు నిధుల విధంగా అదేవిధంగా చూసుకుంటూ పోతే ఈరోజు ఎక్కడ పోయినా యాక్సిడెంట్లు అవుతుంది, రోడ్లు బాగలేకపోవడం, ఈ సమస్యలు ప్రభుత్వాన్ని తెలియజేస్తూ జాగృతి జనం బాట అనే కార్యక్రమం ప్రజల్లోకి తీసుకుపోవడం జరుగుతుంది. అదేవిధంగా తెలంగాణ వచ్చిన తెలంగాణలో ఈరోజు అభివృద్ధి కుంటుకట్టకపోవడం కాక కొంతమందికి పింఛన్లు లేకపోవడం, తులం బంగారం లాంటి కార్యక్రమాలు తులం బంగారం ఇవ్వకపోవడం, అదేవిధంగా ఈరోజు చెప్పుకుంటూ పోతే ఇలాంటివి 420 హామీలు ఇచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఈరోజు ఎలాంటి హామీలను కూడా నెరవేర్చకపోవడం అనేది చాలా బాధాకరమైన విషయం. ఈరోజు ప్రజలకు సమస్యలు గాలికి వదిలేసి విలాసవంతమైన రాజకీయ నాయకులుగా షికార్లు కొడుతూ తిరుగుతున్నటువంటి రాజకీయ నాయకులు ఉన్నారు. ఈరోజు సమస్యలపైన ఈరోజు రాష్ట్రం ఏర్పడిన ప్రభుత్వ ఆసుపత్రిలో పరిస్థితి ఘోరంగా ఉంది. ఫ్రీ బస్ అంటున్నారు, ఫ్రీ బస్సు పోతే యాక్సిడెంట్ అవుతుంది, ఎందరో రోడ్డు ప్రమాదాలకు గురై చనిపోవడం జరుగుతుంది. ఇవన్నీ పట్టించుకోకుండా ఈరోజు ప్రజల కష్టాలు ఏమున్నాయి, వాళ్ళకి ఇస్తున్నామన్న పింఛన్ ఏమో ఇంతవరకు లేదు అని ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తూ, అదే మేధావులతో మమేకమై మీడియా సీనియర్ జర్నలిస్టులు మరియు పాత్రికేయులు అందరూ మమేకమై ప్రజల్లోపటికి తీసుకుపోతున్నటువంటి కార్యక్రమాలు ఎన్నో ఉన్నాయి. ఇంకా ఈరోజు చెప్పుకుంటూ పోతే కార్యక్రమాలు చాలా పెద్ద ఎత్తున ఉన్నాయి. ఈ కార్యక్రమంలో షాద్నగర్ స్టార్ట్ చేసి మరియు జేపీ దర్గా వరకు కార్యక్రమం ఎండింగ్ అనేది ఉంటుంది. దయచేసి మీడియా మిత్రులందరూ కూడా మాకు సహకరించాలని మీడియా ముఖంగా మీకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
మిత్రులకు నమస్కారం. తెలంగాణ జాగృతి జనం బాట అనే కార్యక్రమం కవితమ్మ గారు తీసుకోవడం ఒక సంచలనం తెలంగాణ రాష్ట్రంలో. ఎందుకంటే 10 సంవత్సరాలు ఉన్నటువంటి ప్రభుత్వంలో వైఫల్యాలు, అదేవిధంగా 2 సంవత్సరాలు ఏర్పడ్డటువంటి కాంగ్రెస్ ప్రభుత్వంలో ఇచ్చినటువంటి 6 గ్యారంటీలు కానివ్వండి, 420 హామీలు కానివ్వండి, ఆటకెక్కిన అనే ఒక ఉద్దేశంతో తెలంగాణ జాగృతిని పల్లె పల్లెకు ప్రతి గుండెకు తగిలే విధంగా తనని ప్రజల సమస్యల మీద తన గళాన్ని బలాన్ని దళాన్ని బలంగా వినిపించడానికి ఈ కార్యక్రమం తీసుకోవడం చాలా సంతోషకరం. ఎందుకంటే 119 కాన్స్టిట్యున్సీలు, 119 కాన్స్టిట్యున్సీల నుంచి 33 జిల్లాల నుంచి 12,766 గ్రామాలని టచ్ చేసే విధంగా ఈ పాదయాత్ర ముఖ్య ఉద్దేశం. ఎందుకంటే ప్రజా సమస్యలు ఏ విధంగా ఉన్నాయనేది ఈ ప్రభుత్వానికి ఒక విధంగా తెలియజేస్తూ ఆ సమస్యలను ఏ విధంగా సాల్వ్ చేయాలనేది ఒక జెండా ఎజెండాగా పెట్టుకొని ఈ జనంబాట కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం జరిగింది. అందుకే కొత్త తరాన్ని, నవతరాన్ని, యువతరాన్ని ప్రోత్సహిస్తూ ఒక తరం అయిపోయింది, మళ్ళీ ఒక కొత్త నవతరాన్ని సృష్టించాలన్న ఒక సంకల్పంతో కవితమ్మ గారు ఈ కార్యక్రమం తీసుకోవడం తెలంగాణ రాష్ట్రంలో ఒక గొప్ప విషయంగా భావించాల్సిన అవసరం ఉంటుంది. ఈ కార్యక్రమం 20 తారీఖు రోజు శేర్లింగంపల్లి నుంచి స్టార్ట్ అయ్యి అక్కడి నుంచి రాజేంద్ర నగర్, అక్కడి నుంచి చేవెళ్ళ నుంచి షాద్నగర్ ఎంటర్ అయిన తర్వాత దూసకల్ రోడ్డు మీదకి వెళ్ళి డైరెక్ట్ మన జేపీ దర్గా దర్శనం చేసుకొని కేశంపేట మండలంకి ఎంటర్ అయ్యి నిర్దవెల్లి గ్రామం, తొమ్మిరేకుల గ్రామం, కాగ్నూరు గ్రామంలో ఉన్నటువంటి త్రిపులార్లో ఏవైతే రైతుల భూములు పోయినాయో ఆ సమస్యల మీద తను వెంటనే స్పందించింది. కాబట్టి ఆ గ్రామాలలో ఉన్నటువంటి రైతుల సమస్యల మీద తన ఉన్నటువంటి అవగాహన అక్కడ తెలియజేయడం జరుగుతుంది. అక్కడి నుంచి మళ్ళీ మేము కేశంపేట వరకు వచ్చేసి మన మహేశ్వరంకు ఎంటర్ కావడం జరుగుతుంది. ఆ నెక్స్ట్ డే 21 మహేశ్వరం నుంచి మార్నింగ్ ఇబ్రాహీంపట్నం, అక్కడి నుంచి ఎల్బీ నగర్కి వచ్చేసి అక్కడ కార్యక్రమం ముగింపు కార్యక్రమం ఉంటుంది. దయచేసి మీ అందరికీ నేను విజ్ఞప్తి చేసేది ఏంటంటే, 35 సంవత్సరాల రాజకీయ చరిత్రలో ఒక్కసారి మనకు ఒక అవకాశం వచ్చింది. ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవడానికి ఎల్లవేళ నేను ప్రజల తరపున ఒక తెలంగాణ జాగృతి షాద్నగర్ నియోజకవర్గ ఇన్ఛార్జిగా ఎల్లవేళలా అందుబాటులో ఉంటా. ఏ సమస్య వచ్చినా రాత్రి 1 కానీ 2 కానీ నేను మీకు రావడానికి సిద్ధంగా ఉంటాను. దయచేసి మీకు ఎల్లవేళలా అందుబాటులో ఉంటా. ఏదైనా సమస్యలు ఉన్నా మా దృష్టికి తీసుకురండి. మేము ఆ సమస్యలని జాగృతి తరపున సాల్వ్ చేయడానికి మేము సిద్ధంగా ఉన్నామని చెప్పేసి మీడియా మిత్రులకు మరొకసారి చేయెత్తి నమస్కారం తెలియజేస్తూ ముగిస్తున్నాం.
జాగృతి, జై కవితక్క.
జై కవితక్క.
తెలంగాణ రాష్ట్ర ఉపాధ్యాయ.